Hi everyone, good morning, welcome to మా ఊరి మాటలు తెలుగు ఛానల్. ఈరోజు అయితే నేను కూర అలసందకాయ టమాటా కర్రీ అయితే వండబోతున్నాను. ఒకసారి నా ప్రాసెస్లో ఎలా వండుతాను అనేది మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ముందైతే నేను స్టవ్ మీద బాండీ అయితే పెట్టుకున్నాను. బాండీ అయితే వేడెక్కిపోయింది. ఇంకా ఆయిల్ అయితే వేసుకుందాం. తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే ఇంకా వేడెక్కిపోయింది. పోపు దినుసులు అయితే వేసుకుందాం. జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఆవాలు అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెండు ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఇవి మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గనివ్వాలి ఎల్లిపాయల్ని. ఎల్లిపాయలు అయితే ఇలా మగ్గనివ్వాలి బ్రౌన్ కలర్లో. ఇప్పుడైతే మనం ఆనియన్స్ అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి మంచిగా వేపుకోవాలి. నేనైతే ఇలా కారం వేయకుండా పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇవి ఆయిల్లో అయితే మంచిగా మగ్గనిచ్చుకోవాలి. ఇంకా మంచిగా మగ్గాలి ఆయిల్లో. మిర్చి ఎలా మిర్చి అయితే ఇలా మంచిగా వేసుకోవాలి ఆయిల్లో. ఇంకానైతే వేగలేదు. ఇంకా ఒక వన్ మినిట్ అయితే వేసుకుందాం మనం. మూత అయితే పెట్టేసుకుందాం. మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే మంచిగా వేగిపోయాయి. ఇంకా చూడండి, ఇలా వేసుకోవాలి, బాగా మాడనీయద్దు. ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. మంచిగా కలుపుకుందాం. ఇందులో కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అనేది పోయేటట్టు వేపుకోవాలి మంచిగా. ఒక వన్ మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా మగ్గిపోతుంది. ఇంకా మూత అయితే తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ అయితే మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకునే కూరల చింతకాయ కర్రీ అయితే ఇందులో వేసేసుకుందాం. మంచిగా కలుపుకుందాం అన్నట్టు.
ఇలానైతే మంచిగా కలుపుకున్నాం కదా, మూత అయితే పెట్టేసుకుందాం ఒక వన్ మినిట్. మళ్ళీ ఒకసారి అయితే మూత అయితే తీసి చూసుకుందాం. వన్ మినిట్ అయింది కదా, మంచిగా కలుపుకోవాలి. నేనైతే హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. మూత అయితే పెట్టేసుకుందాం ఇంకొక వన్ మినిట్. ఆల్మోస్ట్ మగ్గినట్టుంది. వన్ మినిట్ అయిపోయింది కదా, మళ్ళీ ఒకసారి అయితే మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా ఆయిల్లోనైతే ఇలా వేగిపోయింది, ఇంకా కొంచెం అంటుకుంటుంది. ఇంకా ఇప్పుడైతే మనం టమాటాలు అయితే వేసుకుందాం. టమాటా అయితే వేసుకుందాం. టమాటా వేసాం కదా, ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాం. టమాటా వేసినాక సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే టమాటా అనేది తొందరగా మగ్గిపోతుంది. అందుకోసం అయితే నేను టమాటాలో సాల్ట్ అయితే వేస్తున్నాను. మంచిగా కలుపుకుందాం ఇప్పుడు దీన్ని. టమాటా అయితే మంచిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. ఇంకొక వన్ మినిట్ అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకుని అయితే కలుపుకోవాలి. ఎందుకంటే ఇంకా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే టమాటా అనేది తొందర మగ్గిపోతుంది. అందుకనే ఇంకొక వన్ మినిట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇంకా మంచిగా కలుపుకోవాలి. టమాటా ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అయితే మగ్గిపోయింది. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మగ్గాలి. ఇదైతే ఇంకా మనం సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇది ఆయిల్లోనే ఉడికిపోద్ది. ఇంకా వాటర్ అనేది అయితే ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఒకసారి అయితే మళ్ళీ మూత తీసేసుకుందాం. వన్ మినిట్ టూ మినిట్స్ అయింది కదా, మంచిగా కలుపుకోవాలి. ఇంకా సిమ్లో పెట్టి అయితే ఉడికించుకుంటున్నాం కదా, ఇంకా కొంచెం వాటర్ వాటర్ అవుతుంది, ఇంకా కొంచెం ఉడకాలి. ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయినట్టే. ఇంకా ఇప్పుడు ఇందులోకి అయితే కొత్తిమీర అయితే వేసుకుందాం. కొత్తిమీర అయితే వేసుకొని మంచిగానైతే కలుపుకుందాం. మంచిగానైతే కలుపుకుందాం.
ఇంకా మంచిగా కలుపుకున్నాం కదా, దీన్ని అయితే ఒక టూ మినిట్స్ అయితే ఇంకా మూత పెట్టి అయితే వదిలేద్దాం. ఇంకా ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని వదిలేద్దాం, ఉడికిపోద్ది ఇంకా నెమ్మదిగా. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇంకా మంచిగా కలుపుకోవాలి. కొత్తిమీర ఇప్పుడే వేసాం కదా, ఇంకా కొంచెం అయితే మగ్గాలి. ఇంకొక టూ మినిట్స్ అయితే ఇంకా సిమ్లో పెట్టి అయితే వదిలేసుకుందాము. టమాటా అనేది అయితే ఇంకా టూ మినిట్స్ అయితే మగ్గిపోతుంది. చూడండి, అయితే ఇంకా మూత పెట్టేసుకుందాం. ఇందులోనైతే నేను కారం వేయలే, గ్రీన్ చిల్లీ వేసుకున్నాం కదా, ఇంకా అదే సరిపోతుంది అన్నమాట. అందుకోసమని అయితే కారం అయితే వేయలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి అయితే మూత తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ఆల్మోస్ట్ అయితే అయిపోయినట్టే. ఇంకా మంచిగా అయితే కలుపుకుందాం. చూడండి, మంచిగా ఉడికిపోయింది. ఇందులో నేనైతే వాటర్ చుక్క కూడా వేయలేదు, సిమ్లో పెట్టే ఉడికించుకున్నాను. ఈ కర్రీ చపాతీలలోకి కానీ రైసులలోకి కానీ దేంట్లోకైనా బాగుంటుంది కూరలు చింతకాయ కర్రీ. ఇంకా మనం అయితే లంచ్ చేద్దాం. ఇంకా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, వాటర్ లేకుండా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఉడికిపోయింది. ఇంకా లంచ్ అయితే చేద్దాం మనం. ఇంకా రండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా లంచ్ అయితే చేసేద్దాం. వేడి వేడి రైసు. ఇప్పుడైతే లంచ్ చేద్దాం. ఇంకా ఎలా ఉందో టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా లంచ్ చేద్దాం. కూరలు చింతకాయ కర్రీ ఎలా ఉందో చూద్దాము. ఇది చపాతీలలోకి, రొట్టెలోకి, రైస్లోకి అన్నిట్లలోకి చాలా బాగుంటుంది. నేనైతే కారం వేయక మొత్తం గ్రీన్ చిల్లీ వేసి అయితే చేశాను. చుక్క వాటర్ వేయలేదు, ఫ్రై చేశాను. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరూ తిన్నారా? ఏమేమి వంటలు చేశారు? ఈ వీడియోనైతే ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్. కూరల చింతకాయ కర్రీ చాలా బాగుంది టేస్ట్ అయితే. వీడియో అయితే చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉంది అని. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.